Hi guys, welcome to my channel. చాలా రోజులైంది వీడియో పెట్టాక. సబ్స్క్రైబర్స్ అంతా పెరుగుతున్నారు, పర్వాలేదు గాయస్. ఈ ఇరాన్, ఇరాక్, the Israel ఆ యుద్ధము ఇప్పుడు కొంచెం కొంచెం అనుకూలిస్తుంది, కానీ కువైట్ వరకు రాలేదు. ఇంకా కువైట్ వరకు వచ్చేస్తే అది పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ అందరూ బాగానే ఉన్నారు. ఇండియాలో ఉండేవాళ్ళు, ఇక్కడ పని పని చేసే వాళ్ళతో అట్లా అక్కడ ఎక్కడ ఉన్నారు, ఖతర్లో, కువైట్లో, సౌదీలో పనిచేసే వాళ్ళు ఎట్లా ఉన్నారని మీరు బెంగ పెట్టుకోకండి. దేవుని దయ వల్ల ఇక్కడ యుద్ధ పరిస్థితులు బాగానే తగ్గుతున్నాయి. అటువంటి హానికరమైన పరిస్థితులు ఏం లేవు, బాగానే ఉంది. దేవుని దయ వల్ల అల్లా అందరినీ కాపాడాలని కోరుకుంటున్నాను. హాయ్ గాయస్, ఈరోజు కాలేజీ స్టార్ట్ అయింది. కాలేజీకి వచ్చినాను. ఫర్వానియా, ఆర్దియా, మా మేడం పోయింది కాలేజీకి. ఇక్కడ ప్రస్తుతం ఇప్పుడు రెండు గంట రెండు అవుతుంది టైం, మధ్యాహ్నం రెండు అవుతుంది. ఎండ విపరీతంగా ఉంది. చూడండి బయట ఎట్లా ఉంటుందో వాతావరణం. గాలులు అన్నీ, చెట్లు అన్నీ ఊగుతున్నాయి చూడండి. చూడండి గాయస్, ఇసుక తుఫాను ఎక్కడ చూసినా ఇసుక తుఫానే. చూడండి, ఏమైనా కనబస్తున్నాయా? ఏం కనపరావడం లేదు. నా వెనకాల చూడండి ఎట్లా ఏం కనపరావడం లేదు అసలు. ఇసుక తుఫాను లేచింది. ఇసుక తుఫాను తుఫాను అనేది ఏం లేదు, ఇట మామూలుగా లేస్తూ ఉంటుంది పది నిమిషాలకి రెండు నిమిషాలకి. ఇసుక తుఫాను కాదు ఇది, కానీ ఏమీ కనిపించడం లేదు. ఇప్పుడు కువైట్లో ప్రస్తుతం వచ్చి నలభై ఐదు డిగ్రీలు ఉంది ఉష్ణోగ్రత, నలభై ఐదు డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంది. గాలి అయితే ఎంత వేడిగా ఉంది తెలుసా. బండిలో నుంచి దిగుతే బండి ముఖమంతా ఇదే అవుతుంది. కూర్చొని కొంచెం అలవాటైంది కదా. ఇండియాలో అయితే ఎక్కడ పడితే అక్కడ తింటానం చేస్తానం, ఆ పద్ధతి వేరేగా ఉన్నది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం అఫీషియల్గా ఉంటాము, ఉండాలి. ఉండకపోతే వీడు గబ్బు ఎక్కడ వాసన వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పి అవాయిడ్ చేస్తూ ఉంటారు.
పార్కింగ్ ఏరియా చూడండి, సేటు హాయ్ బాయ్. చూడండి వేడికి హవాకి ఎట్లా కూర్చున్నాడు, ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఓకే, సింపుల్గా ఈ వీడియో ముగిద్దాం అనుకుంటున్నా, ముగిస్తా. చూడండి ఇక్కడ అన్ని స్టడీయాలే స్టడీయాలే ఈ ఫర్వానియా, ఈ ఆర్దియా కాలేజ్ అన్ని స్టడీయాలే. చూస్తున్నారా? కువైట్కి వచ్చిన తర్వాత అందరూ లగ్జరీగా హ్యాపీగా వాళ్ళ లైఫ్ని ఎట్లా లీడ్ చేసుకోవాలా, వాళ్ళ లైఫ్లో ఏమేం గోల్ ఉంది అన్నీ రీచ్ అవుతారు. కానీ పోయేటప్పుడు ఎవరికో అది వాళ్ళ తలరాత, వాళ్ళ చెప్పలేము. వాళ్ళ పరిస్థితులు మీకు చూపించేది యూట్యూబ్లో దాంట్లో దీంట్లో చూపించేది, కువైట్లో ఇట్లా ఉంటుంది అది ఇది వాళ్ళు పిలుస్తారు. ఏమండి మా గాయస్, యాడికి పోయినా కానీ పని చేయాల్సిందే. ఇండియాలో అయితే చాలా ఘోరం. నేను డ్రైవర్ని కదా, పెద్ద బండి డ్రైవర్ని. ఫ్యాక్టరీలకు లేకుంటే ఎక్కడైనా పోయి అక్కడ పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే, అక్కడికి వచ్చిన తర్వాత ఒక ఒక ట్రిప్పు బండి పోయి వీడియో తీస్తా. ఈ వీడియో తప్పక చూడండి. కువైట్కి వస్తే భార్య పిల్లలతో పాటు డబ్బులు, నీ లైఫు, దూరం దూరంగా ఉన్నామనే భయము అన్నీ అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత. కానీ ఫ్యామిలీ దూరం దూరంగా ఉంటుంది అంతే, ఏం లేదు. ఓర్చుకొని పిల్లల్ని, భార్య పిల్లల్ని, అమ్మా నాయనని, నీకు జరిగిన అవమానాలని అన్నీ గుర్తు చేసుకుంటూ భరిస్తూ ఇక్కడ పని చేసుకుంటూ లైఫ్ సాగించాలి. ఒక టైం వచ్చే వరకే ఏదైనా కానీ, ఆ టైం దాటి వెళ్తే మళ్ళీ ఇంటికాడ ఏదో ఒకటి పని చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయవచ్చు. ఒక టైం వచ్చే వరకు పిల్లలు బాగా చదివించుకోవాలి, ఇల్లు అన్నీ కట్టించుకోవాలి, స్టేజ్ పెట్టుకోవాలి, ఫస్ట్ క్లాస్. ఓకే గైస్, నేను ఏమైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ గాయస్. నా మిత్రులారా, నా సోదరులారా, సహోదరులారా, నాకు తెలుగు తెలుగు వస్తుంది కానీ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళ మాటలు మాట్లాడి మాట్లాడి మళ్ళీ ఇప్పుడు తెలుగులో మాట్లాడాలంటే కొంచెం రావడం లేదు. లెవెల్ బెస్ట్ ఇస్తా యూట్యూబ్లో. ఇప్పటి నుంచి ఇంకా స్టార్ట్ అయింది కదా, స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి, కాలేజెస్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ అవుతాయి, ఇంకా రెండు నెలల్లో స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి. ప్రతిదీ మీకు కంటెంట్ ఇస్తూ ఉంటా. కోవిడ్కి వెళ్ళాక అది కొందరికే అది అది ఏదో చెప్తారు చూడండి, పుట్టిన పిల్ల ఒక కుటుంబంలో పుట్టిన పిల్లలు ఐదు మంది ఉంటే ఐదు మంది అట్లే ఉంటారా? ఉండరు. ఒక్కొక్కరి తలరాత ఒక్కొక్కరి తలరాత ఆ దేవుడు రాసి పెట్టుంటాడు అంతే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు ఏం చేయాలా, ఎవరు ఏం పరిస్థితుల్లో ఉండాలా, వాళ్ళ తలరాత బట్టి ఉంటుంది గాయస్. అంతేగాని మా మేము వచ్చినాము మా పరిస్థితులు బాగలేదు అది ఇది లేదు, ప్రతి వాని పరిస్థితి అంతే. మీకు నిజం చెప్పాలంటే ఇప్పుడు నేను అన్నం తినలేదు, అన్నం వచ్చింది కానీ మా మేడం ఫోన్ చేసింది, నేను కాలేజీ పోవాలి, నేను రా. సరే ఓకే, డ్యూటీ ముఖ్యం, ఇప్పుడు వచ్చిన తర్వాత డ్యూటీ ముఖ్యం, అన్నం తర్వాత. గ్యాస్ ఇక్కడ పరిస్థితులు బట్టి మేము కూడా డ్యూటీ చేసుకోవాలా, ఉండాలా. ఓకే బాయ్, ఇంతతో ఈ వీడియో ముగిస్తున్నా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.